పుడుతొక్కటి సత్తె రెండు రాజిగా ఒరి రాజిగా, కొట్టర ఎస్ఎస్సి జీడి రాజిగా ఒరి రాజిగా. నలభై యాభై అచ్చెరో అరవై డెబ్బై అచ్చెరో, జాబు వత్తదో రాదు రాజిగా ఒరి రాజిగా. తొంభై వచ్చినోడు కూడా ఏడవబట్టే రాజిగా, మరి ఈడబ్ల్యూఎస్ ఓడు ఎటువాయే రాజిగా. చూడండి, నిన్న చేసిన వీడియోలల్లో సార్ సార్ మాకు అంత స్కోర్ వచ్చింది సార్, ఇంత స్కోర్ వచ్చింది సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో చెప్పాలని కాదు, ఏదో చెప్తే మీరు వినాలని కూడా కాదు, మీకు తెలియక కాదు. అసలు ఎవరెవరు ఏం చెప్తారనే ఆశ మీకుంటుంది, ఆశ పెట్టాలనే ఆ దురుద్దేశం అయితే నాకు లేదు. నేను ప్రీవియస్ వీడియోలు చూడాలి, ఫస్ట్ వీడియో చూడాలి, మనది ఎట్లా పోయిందో అనేది దాని ద్వారానే ఇది కంటిన్యూ అవుతా వస్తుంది. అంతేగాని ఎవడో ఏదో చెప్పిండని చెప్పేసి ఈ వీడియోలు అయితే అస్సలు చెయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నలభై అరవై యాభై ఏందిరా బాబు అనే బాధలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి. మనకున్న కేటగిరీలు O B C, S C, S T, unreserved, E W S, ex employee. O B C, S C, S T, your unreserved, E W S ఇది. మరి ఈడబ్ల్యూఎస్ వచ్చిన వాళ్ళు ముప్పై నలభై వచ్చిన వాళ్ళు అసలు ఈడబ్ల్యూఎస్కు ఓబీ ఓబీసీకి ఎస్సీ ఎస్టీకి ఈ రోజుల్లో ఏమైనా తేడా ఉందా అని ఒకసారి ఆలోచించు నువ్వు. ఈ రోజుల్లో ఏమైనా తేడా ఉందా? గుండెల మీద చేసుకొని చెప్పుల్లి. కామెంట్ సెక్షన్లలో గుండెల మీద చేసుకొని ధైర్యంగా వెళ్ళు, ప్రాక్టీస్ చెయ్యి, మీకు జాబ్ తప్పకుండా వస్తుందని చెప్తే ఏదన్నా ఆశమా చెప్తా అనుకుంటా. ఏంది తొంభై మార్కులు వచ్చిన వాళ్ళకు, తొంభై మార్కులు వచ్చిన వాళ్ళే అసలు వందకు ఫర్ సపోజ్ వందకు కన్సిడర్ చేస్తే తొంభై మార్కులు వచ్చిన వాడు కూడా జాబ్ రాలేదంటే ఇక నువ్వు చదివేందుకు చదవకెందుకండి? ఒకరు అంటారు కాంపిటీషన్ తక్కువ ఉంటుందని ఒకరు అంటారు, ఒకరు అంటారు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందని ఒకరు అంటారు. అంటే కాంపిటీషన్ తక్కువ ఉంటుందని ఎగ్జామ్ రాసినావా, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందని ఎగ్జామ్ రాసినావా? జాబ్ అయితే రావాలనే కదా ఎగ్జామ్ అయితే రాసింది అయితే. మరి అటువంటిప్పుడు ఇవన్నీ ఎందుకండి ఆలోచనలు? మరి ఒక సామెత ఉన్నదండి, గొర్రెనుక గొర్రె గట్టి పది గొర్రెలు గట్టి ఏ గొర్రెంబడి పోదాం కొడుకో, ఆ గొర్రెతోనే మనము వంద మందిలో ఒక్కని ఉంటావా, వంద మందితో పోతావా? వంద మందితో పోతే మంది అంటారు, వందలో ఒక్కని ఉంటే నీకు పేరు ప్రత్యేకంగా ఉంటుంది. నీ పేరు రాము రాజు లక్ష్మణు సంథింగ్ అయితే రాము లక్ష్మణ్ అని పిలుస్తారు. ఒక బిఎస్ఎఫ్ లక్ష్మణ్ అంటే ఎట్లుంటుంది, ఒక సిఆర్పిఎఫ్ లక్ష్మణ్ అంటే ఎట్లుంటుంది, ఒక రాము ఒక ఐటీబీపీ రాము అంటే ఎట్లుంటుంది? ఇవన్నీ కేటగిరీలు అండి, ఇవన్నీ కేటగిరీలు, ఇవన్నీ ఈక్వలే. ఇవాళ రేపు ఓబీసీ కాంచి మొదలు పెడితే అన్రిజర్వ్డ్ కాంచి మొదలు పెడితే ఎస్సీ ఎస్టీ అన్నీ ఈక్వలే. కాకపోతే అది మనకున్న రాజ్యాంగం ప్రకారం కట్ ఆఫ్ తక్కువ ఉంటుందంటే ఉంటుందండి.
మరి మీకు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫర్ సపోజ్ నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై పోయినసారి కట్ ఆఫ్ కనుక చూసుకుంటే ఒక ఓబీసీ కేటగిరీలోనే, సారీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలోనే ముప్పై నుంచి నలభై మార్కుల మధ్య వచ్చిన వాళ్ళకు జాబ్ వచ్చింది. మిగతా ఏ కేటగిరీ చూసుకున్నా కూడా మినిమంలో మినిమం డెబ్బై నుంచి తొంభై మధ్యలో ఉన్న వరకే జాబ్ వచ్చింది. ఇప్పుడు నాకు కొంతమంది అరవైలో, నాకు తెలిసినంత వరకు అయితే నేను నేను ఒక సర్వే పోల్ సర్వే చేస్తే డెబ్బై నుంచి ఎనభై మధ్యలో వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారండి. డెబ్బై నుంచి ఎనభై మధ్యలో వచ్చిన వాళ్ళే ఒక మూడు వందల ఓట్లకు ఐదు వందల ఓట్లకు డెబ్బై నుంచి ఎనభై వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు మన సర్వే చేసిన దానిలో. యాక్చువల్గా చెప్పాలంటే ఓవరాల్గా చూసుకుంటే కట్ ఆఫ్ ఒక్కటే చెప్తా ఏంటంటే, సార్ మాకు కాన్ఫిడెన్స్ ఉన్నది సార్, మేము నలభై వచ్చింది ఏం చేయాలి, మేము యాభై వచ్చింది ఏం చేయాలి సార్, మరి మాకు ఎట్లా సార్ పరిస్థితి అనే వాళ్ళకి నేను ఒక విషయం చెప్తా వినండి. మీరు తొంభై వచ్చినా కూడా, నలభై వచ్చినా కూడా, యాభై వచ్చినా కూడా, అట్లీస్ట్ ముప్పై వచ్చినా కూడా ఒకటి చెప్తా వినండి. గ్రౌండ్కి అయితే వెళ్ళండి అబ్బా, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రౌండ్కి వెళ్ళండి. గ్రౌండ్ జిఆర్ఓయుఎన్డి గ్రౌండ్కి అయితే కంపల్సరీగా వెళ్ళండి. గ్రౌండ్కి వెళ్ళడం వల్ల ప్రయోజనాలు చెప్తా పట్టండి. ఇప్పుడు అరవై వచ్చినాయి, ఫర్ సపోజ్ యాభై ఎనిమిది వచ్చినాయి, యాభై తొమ్మిది వచ్చినాయి అనుకోండి. యాభై తొమ్మిది మార్కులు వచ్చిన వ్యక్తి కూడా గ్రౌండ్కి వెళ్ళడం ద్వారా జస్ట్ స్ట్రెచ్చింగ్స్ లాంటివి, వామప్ లాంటివి చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రౌండ్కి వెళ్ళి చేసుకున్నాక అక్కడ ఏమవుతుంది కదా అంటే రిజల్ట్ అనేది ఆటం. అంటే నువ్వు రోజు మొత్తం పరిగెత్తుతావా? అయ్యయ్యో బాబు, నేను ఒకటి చెప్తా వినండి. రోజు మొత్తం పరిగెత్తుతావా? రోజు మొత్తం పరిగెత్తావు కదా. మార్నింగ్ ఒక తొమ్మిది గంటల వరకు, ఎనిమిది గంటల ఎనిమిది నుంచి తొమ్మిది, తొమ్మిదిన్నర వరకు పరిగెత్తు. తర్వాత regular activities, other competitive field మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఆ అదర్ కాంపిటేటివ్ ఫీల్డ్ అయిపోయినాక మళ్ళీ ఈవినింగ్ రండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది. ఒకవేళ లిస్ట్లో పేరు వచ్చినట్టయితే లిస్ట్లో పేరు వచ్చినట్టయితే ఈ వామప్, ఈ ఎక్సర్సైజ్ అనేది ఆ రన్నింగ్లో అనేది ఉపయోగపడుతుంది. చెప్పలేము, ఒక్కొక్కసారి ఎక్కువ మందిని సెలెక్ట్ చేయొచ్చు, పోస్టుల సంఖ్య పెంచవచ్చు. ఎక్కువ మందిని సెలెక్ట్ చేయడం వల్ల కటాఫ్ తగ్గి నీ యొక్క వామప్ అనేది యూజ్ కావచ్చు. ప్రతిసారి పెంచుతున్నారు కదా పోస్టులు, ఈసారి ఎందుకు పెంచరు? పెంచవచ్చు. మరి చదవంగా ఏం చేసినాం మరి? నేను ఓవరాల్గా చెప్పేది అంత ఉంటుంది ఇంత ఉంటుంది అనేది నేను వీడియో అనేది నెక్స్ట్ చేస్తా. ఈడబ్ల్యూకి సంబంధించినటువంటి వీడియో కానీ, ఈ ఫీమేల్ కేటగిరీ, ముఖ్యంగా ఈ ఫీమేల్ కేటగిరీ అని నేను చెప్పలేనండి. ఈ ఫీమేల్ కేటగిరీ అనేది చాలా అంటే చాలా కాంపిటీషన్ ఉంటుందండి. వీళ్ళకి పోస్టులు తక్కువ ఉంటాయి, కాంపిటీషన్ ఎక్కువనే ఉంటుంది. నియర్గా ఇప్పుడు నాకు కామెంట్ చేసిన వాళ్ళ మా బెల్లంపల్లికి సంబంధించిన అమ్మాయి తప్ప మిగతా అందరికీ అరవై నుంచి డెబ్బై ఎనభై మధ్యలో వచ్చిన వాళ్ళే ఉన్నారు. అమ్మాయిలే డెబ్బై ఎనభై మార్కులు కొడతా ఉంటే అబ్బాయిలే ఎట్లా కొట్టాలండి? మరి అమ్మాయిలే ముఖ్యమే, అబ్బాయిలే ముఖ్యం? ఈ రోజులు అందరికీ ముఖ్యమే. మరి అమ్మాయిల పోస్ట్ తక్కువ ఉన్నప్పుడు అంత తక్కువ స్కోర్ చేసినప్పుడు మీరు ఎంత స్కోర్ చేయాలండి? ఎవరు వచ్చినా ఏం చేసినా మీరు ఎగ్జామ్ అయితే రాసిలో మీరు చేసిన తక్షణ కర్తవ్యం వల్ల ఏంటిది అది అంటే గ్రౌండ్కి వెళ్ళాలి, గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయాలి, వార్మప్ లాంటివి చేసుకోవాలి. అదేవిధంగా వేరే వాటి మీద కూడా ప్రిపరేషన్ అవుతూ ఉండాలి. అప్పుడే కదా మనకు లైఫ్ అంటే ఏందో తెలిసేది. వేరే వ్యక్తిని చూస్తే నీకు లైఫ్ అనేది అర్థమవుతుంది కదా, వాడు ఎందుకు కొట్టిండు, వానికి ఎందుకు మార్కులు వచ్చినాయి, మనకు ఎందుకు రాలేదు. ఈ వీడియో మొత్తం చూడండి, ఏమైనా ఉంటే మీరు షేర్ చేసుకోండి. నలభై నుంచి ఈ పై వరకు ఎవరు తొంభై వంద వరకు వచ్చిన ఎవరైనా దయచేసి గ్రౌండ్కి వెళ్ళండి. నేను ఇంకో మొత్తం డిఫెన్స్ వాళ్ళకి కానివ్వండి, నాకు సంబంధించిన వ్యక్తులకు ఇంకా నా పోల్ సర్వే ద్వారా చేసి మీకు క్లారిటీగా ఇంకొక వీడియోని అయితే రేపు రోజున యాజ్ is cut off అనేది చేస్తా. ఇది ఒక మోటివేషన్గా మీకు యూజ్ యూజ్ అవుతుంది. ఏది పడితే అది చెప్పట్లేదు నేను. జై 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 హింద్, all the best all the aspirants. ఫైనల్గా ఏ కుక్క మొరిగిందని చెప్పేసి నువ్వు మొరగకు, కుక్కలే మొరుగుతాయి. కరిసే కుక్క ఎప్పుడు మొరగదు, సైలెంట్గా ఉంటుంది చూడండి. అంటే జాబ్ కొట్టే వ్యక్తి ఎప్పుడైనా సైలెంట్గా ఉంటాడు, గుర్తుపెట్టుకో. జై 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 హింద్, all the best all the aspirant. Wish you wish you wish you wish you best of luck.